ప్రపంచ బ్యాంకు తెలంగాణను ముంచబోతోందా? భయపెడుతున్న గత అనుభవాలు గుర్తొస్తున్న 1995 నుంచి 2004 మధ్య కాలం ఏ విధంగా అయితే ప్రపంచ బ్యాంకు పెట్టుబడులు పెట్టిందో ఆ సమయంలో, ఆ ప్రపంచ బ్యాంకు పెట్టుబడులు పెట్టినాక తెలంగాణ ఏమేమి నష్టపోయిందో ఈ మధ్య కాలంలో తెలిసినటువంటి వాళ్ళు 1995 నుంచి 2004 మధ్య ఏ రకమైనటువంటి విధ్వంసం జరిగింది చంద్రబాబు హయాంలో అనేది మనం ఒకసారి అది చూస్తే కానీ అర్థంగా తెలిసినటువంటి వాళ్ళు చెప్తుంటారు. సో కాబట్టి ఈ ఈ ఈ మధ్య కాలంలో ఉన్నటువంటి అనుభవాలు గుర్తొస్తూ ఉన్నాయి. ప్రపంచ బ్యాంకు జీతగాడిగా చంద్రబాబు పాలన సాగింది. చంద్రబాబు హయాంలోనే మూతపడ్డ ప్రభుత్వ రంగ సంస్థలు Allwyn, IDL, IDPL, Setwin, Nizam sugar, Ramagundam fertiliser లాంటి ప్రభుత్వ సంస్థలన్నీ కూడా ఆయన హయాంలో మూతపడిపోయినాయి. అదే ప్రపంచ బ్యాంకుతో ఇప్పుడు Revanth Reddy చర్చలు చేస్తూ ఉన్నాడు. మూసీ ప్రక్షాళన కోసము, ఫ్యూచర్ సిటీ కోసము, స్కిల్ యూనివర్సిటీ కోసం, వైద్యారోగ్య శాఖలో పెట్టుబడులకు తీవ్రంగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. ఈ నాలుగింటికి సంబంధించి Revanth Reddy World Bank చర్చలు చేస్తూ ఉన్నాడు. World Bank చర్చలు చేసి ఈ ఈ నాలుగు రంగాల్లో ఈ నాలుగింటి కోసం డబ్బులు సేకరించేటువంటి, అప్పు తెచ్చుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. దేనికోసము? మూసీ నది కోసం, మూసీ నది ప్రక్షాళన అని చెప్పేసి ఒకసారి 50,000 కోట్లు, ఒకసారి 75,000 కోట్లు, ఒకసారి 150 లక్షల కోట్లు ఇట్లా మాట్లాడారు కదా, 1,50,000 కోట్లు. సో ఇట్లా మరి 1,50,000 కోట్ల, మరి 50,000 కోట్ల ఎంతనా తెలియదు కానీ దానికోసం అయితే అప్పు తెస్తేందుకు World Bank తలుపు తట్టిండు మన Revanth Reddy. సో కాబట్టి World Bank కూడా మేము ఇస్తేందుకు రెడీగా ఉన్నామని చెప్పి వాడు చాలా డేంజర్ అనమాట. గద్ద ఎట్లనో అట్లా World Bank ఎట్లా ఉంటుందంటే మనము బయట రూపాయి మిత్తి రూపాయి 2 రూపాయల మీద తెచ్చుకుంటేనేమో కొంత ఉపశమనం ఉంటుంది. అదే 10-15 రూపాయల మీద తెచ్చుకుంటే ఎట్లా ఉంటుంది? పాపం పెరిగినట్టే పెరుగుతూ ఉంటుంది, పుట్ట పెరిగినట్టే పెరిగిపోతూ ఉంటుంది అప్పు. సో World Bank అనేది అలా అంత డేంజరు పరిస్థితి అనమాట. సో కాబట్టి అది పెట్టుబడులు పెట్టిన దగ్గర ఏ దేశం కూడా బాగుపడదు, అన్ని రంగాలు సర్వనాశనం సత్యనాశ అయిపోతాయి అన్నమాట. సో ఆ విషయాన్ని గుర్తెరగదా, లేకపోతే ఆ విషయం నాదేం పోయింది, నేను 5 ఏళ్ల కోసం వచ్చిన జీతగాన్ని ఈ 5 ఏళ్లలో ఆల్రెడీ ఏడాది వీకనే వీకింది, ఇంకొక 4 ఏళ్ళు ఉన్నది, ఈ 4 ఏళ్లలో అందిన కాడికి దోసుకొని పోదాం అనేటువంటి ప్రయత్నంలో Revanth Reddy ఉన్నాడా అనేది చూడాల్సినటువంటి అవసరం ఉన్నది. ప్రపంచ బ్యాంకు దేని దేనికోసం అప్పులు ఇస్తుందయ్యా అంటే మూసీ నది కోసము, ఆ మూసీ నది ప్రక్షాళన కోసము, ఫ్యూచర్ సిటీ అని చెప్పేసి ముచ్చర్ల దగ్గర ఓ సిటీ కడతా అయినా అని చెప్పిండు కదా మన మోతేవారి రేవణాలు. సో ఆ సిటీ కోసము పైసలు, ఆ సిటీ కోసం ఇచ్చేటువంటి అప్పు. ఇక స్కిల్ యూనివర్సిటీ అని చెప్పేసి హైదరాబాద్లో ఒకటి ఏర్పాటు చేస్తున్నారు, దానికి సంబంధించి వైద్య ఆరోగ్య శాఖలో కూడా పెట్టుబడులు పెడుతందుకు ఆ World Bank ఓకే చెప్పింది. ఇప్పటికే World బ్యాంకుతో Revanth Reddy చర్చలు చేసిండు, ఒప్పందాలు కూడా రేవంత్ సర్కార్ ఒప్పందాలు కూడా చేసుకున్నది. ప్రపంచ బ్యాంకు అప్పు ఇచ్చిందంటే ఆ దేశం శాశ్వతంగా అప్పుల్లో కూరుకుపోయినట్టే. ఇప్పుడు తెలంగాణ పరిస్థితి కూడా అదే. దేశంలో తెలంగాణ ఒక రాష్ట్రము, ఈ రాష్ట్రం అప్పు తెచ్చుకున్నది అంటే 100% మనం జీవితాంతం ఇంకా అప్పుల్లో కూరుకుపోయినట్టే. ఇప్పుడు దాదాపు 50,000 కోట్ల దగ్గరకు వచ్చింది మన అప్పు, 47,000 కోట్లు అయింది ఈయన వచ్చిన కాడ నుంచి అప్పు తెచ్చింది. 47 రూపాయల పసలు పని, 47 రూపాయల పని కూడా చేయలేదు ఈ మోతవారి ఎక్కడ కూడా.
47 రూపాయల పని కూడా చేయలే. కానీ అప్పు మాత్రం 50,000 కోట్లకు చేసిండు అప్పుడే. ఏం చేసిండు అయ్యా మరి 50,000 కోట్లు వచ్చి అంటే తెలియదు ఎవరికి. చూడు, ప్రపంచ బ్యాంకు అప్పు ఇచ్చిందంటే ఆ దేశం శాశ్వతంగా అప్పుల్లో కూరుకుపోయినట్టే. వ్యవసాయం, పారిశ్రామిక ఉత్పత్తులు నాశనం అయిపోతాయి, కుటీర పరిశ్రమలు సర్వనాశనం అయ్యే ప్రమాదం ఉంటుంది. ఆందోళన వ్యక్తం చేస్తున్న తెలంగాణ వాదులు. ఒకసారి ఈ వార్త మొత్తం చదివిన తర్వాత మీకు వివరిస్తా. ప్రపంచ బ్యాంకు అధ్యక్షుడితో సీఎం Revanth Reddy భేటీ అనగానే తెలంగాణ ప్రజానికం ఒక్కసారిగా ఉలిక్కిపడింది. 1995 నుంచి 2004 నాటి రోజులు గుర్తు చేసుకుంది. నారా చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని అప్పటి తెలుగుదేశం ప్రభుత్వం మిగిల్చిన చేదు జ్ఞాపకాలను తలుచుకుంటూ ఎమోషనల్ అవుతోంది. ప్రపంచ బ్యాంకు పెట్టుబడులతో ఆ బ్యాంకు జీతగాడిగా చంద్రబాబు వ్యవహరించారంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. వ్యవసాయాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసిన నాటి పాలనపై ఆక్రోశాన్ని వెల్లుబుచ్చుతున్నారు. ప్రపంచ బ్యాంకు అంటే ప్రైవేటీకరణను పెంచి పోషిస్తూ సహజ ఉత్పాదక వ్యవస్థను పూర్తిగా నాశనం చేస్తూ అప్పుల ఊబిలో దించేసే అగ్రరాజ్యాల పెట్టుబడిదారి వ్యవస్థ అని తీవ్ర స్థాయిలో మండిపడతా ఉన్నారు. సీఎం Revanth Reddy అమెరికా పర్యటనలో ప్రపంచ బ్యాంకు అధ్యక్షుడు అజయ్ బంగాతో భేటీ అయిన వార్త రాష్ట్రంలో చర్చనీయాంశంగా మారింది. మూసీ పునరుద్ధరణ, స్కిల్ యూనివర్సిటీ, ఫ్యూచర్ సిటీ, దాంతోపాటు వైద్య ఆరోగ్య శాఖలో పెట్టుబడుల గురించి అజయ్ బంగాతో రేవంత్ బృందం ప్రధానంగా చర్చించిన కథనాలు వెలువడ్డాయి. హైదరాబాదు అభివృద్ధికి సహకరించాలని కోరినట్టుగా చెబుతున్నారు. అయితే ప్రపంచ బ్యాంకు రాకతో గతంలో ఎదురైన అనుభవాలు, విషాదాలు మళ్లీ కళ్ళ ముందు కదలాడుతున్నాయని పౌర హక్కుల నేత, సీనియర్ విశ్లేషకులు మన పాశం యాదగిరి లాంటి సార్ వాళ్ళు కూడా దీని మీద స్పందిస్తూ ఉన్నారు. ఒక్కసారి ఇది మొత్తం చదువుదాం. ఎక్కువ మొత్తంలో లోన్లు ఇచ్చి అప్పుల ఊబిలోకి నెట్టేయడం, పర్యావరణానికి హాని కలిగించే ప్రాజెక్టులకు సహకరించడం, స్థిరంగా లోన్స్ ఇవ్వకపోవడం, పబ్లిక్ హెల్త్ కాకుండా ప్రైవేట్ హెల్త్ సెక్టార్ను బలోపేతం చేయడం ప్రపంచ బ్యాంకు లక్ష్యాలను విమర్శిస్తున్నారు. పునర్నిర్మాణం, ఆర్థిక వ్యవస్థ స్థిరీకరణ, పేదరిక నిర్మూలన అన్న లక్ష్యాలతో ప్రపంచ బ్యాంకు ఏర్పాటయ్యింది. అయితే అది బూటకమని పలువురు వాదిస్తుంటారు. ప్రపంచ బ్యాంకు సహకారంతో సంస్కరణల పేరుతో 1995లో నాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అవలంబించిన విధానాలు గ్రామీణ వ్యవస్థను, రైతాంగాన్ని కుదేలు చేశాయి. 1995 నుంచి 2004 దాకా ఎలాంటి విధ్వంసం జరిగిందో తెలంగాణ ప్రజల కళ్ళ ముందే కదలాడుతూ ఉంది. మనకు కరెంటు లేదు అప్పుడు, మనకు ఎక్కడ కూడా రైతాంగము అతలాకుతలమైనటువంటి పరిస్థితులు. మనం కరెంటు అడిగితే గుర్రాలతో దొక్కిచ్చి తుపాకులు పెట్టి కాల్చి చంపేసినటువంటి దుర్మార్గుడు చంద్రబాబు నాయుడు. ఆ చంద్రబాబు నాయుడుతో ఇవన్నీ చేయించింది, ఈ రకమైన పరిస్థితులు, ఆ రకమైనటువంటి పరిస్థితులు కల్పించింది ఇదే ప్రపంచ బ్యాంకు. సో కాబట్టి ప్రపంచ బ్యాంకు అనేది పెట్టుబడులు పెడితే చాలా ప్రభుత్వ రంగ సంస్థలు, ప్రభుత్వ వ్యవసాయ పారిశ్రామిక ఉత్పత్తులు ఎక్కడికక్కడ నిర్వీర్యం అయిపోయి ఆగమైపోయేటువంటి పరిస్థితులు ఉంటాయి. అది ఎంతసేపు ఉన్న ప్రైవేటీకరణను పెంచి పోషించేటువంటి విధంగా ఉంటుంది తప్ప ఎక్కడ కూడా రాష్ట్ర అభివృద్ధి కోసము, రాష్ట్ర ప్రగతి కోసం ముందుకున్నటువంటి పరిస్థితులు ఏడ కూడా లేవు, ఏ దేశంలో కూడా లేవు. మరి ఎందుకు Revanth Reddy పోయి దాంతో పెట్టుబడులు పెట్టించుకుంటున్నాడో అర్థం కాని పరిస్థితి. నాటి ప్రభుత్వ నిరాశాజనకమైనటువంటి విధానాలతో రైతు ఆత్మహత్యలు పెరిగినాయి. అదే సమయంలో కవులు, కళాకారులు, సామాజికవేత్తలు తీవ్ర స్థాయిలో చంద్రబాబు సర్కారు నిరంకుశత్వ విధానాలపైన పోరుబాట పట్టారు. రైతుల ఆత్మహత్యల నివారణకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పౌర హక్కుల నేతలు తిరగని ఊరంటూ లేదు. విద్యుత్ సంస్కరణలపైన ఉద్యమాలు జరిగిన రోజులు ఎవరు మర్చిపోలేరు. బషీర్బాగ్ కాల్పుల ఉదంతాన్ని ఇప్పటికీ గుర్తు చేసుకుంటుంటారు. శాశ్వతంగా అప్పుల్లో కూరుకునేలా చేస్తుంది. ఏ దేశానికి అప్పులు ఇచ్చినా శాశ్వతంగా అప్పుల్లో కూరుకుపోవాలన్నట్టుగా ప్రపంచ బ్యాంకు వ్యవహరిస్తుంటుంది. వ్యవసాయ, పారిశ్రామిక, కుటీర పరిశ్రమలను నాశనం కావాలన్నది దాని లక్ష్యం. కఠిన నిబంధనలతో పెట్టుబడులు ఇస్తూ స్థానిక సంస్థలను నిర్వీర్యం చేస్తున్నది. దానికి కారణం వందల కొద్ది కంపెనీలు మూతపడ్డాయి. నిజాం షుగర్ను గోకరాజు రంగరాజుకు చంద్రబాబు కట్టబెట్టారు. దానివల్ల 48,000 మంది చెరుకు రైతులు, 4,000 మంది కూలీలు, ఇతరులు రోడ్డున పడ్డారు. ఇలా ప్రైవేటు వ్యక్తుల చేతుల్లోకి వెళితే ఉత్పత్తి, ఆర్థిక వ్యవస్థ నాశనం అవుతుంది. అప్పుడే రైతులు ఆత్మహత్యలు ఎక్కువ అవుతాయి, పరిశ్రమలు మూతపడతాయి. వాళ్ళ ఏజెంట్లే కదా వీళ్ళంతా, ఆయన శిష్యుడే కదా ఈయన కూడా. సనత్ నగర్, కొత్తూరు కారిడారు, చర్లపల్లి, పటాన్ చెరువు చుట్టూ ఉన్నటువంటి పరిశ్రమలన్నీ మూతపడ్డాయి. ఇవి పోయి పొల్యూషన్ మిగిల్చే కంపెనీలు పాశమైలారము, రామచంద్రాపురము, చౌటుప్పల్ ప్రాంతాల్లో వచ్చినాయి. ఇవన్నీ చెప్పి పాశం యాదగిరి సార్ చెప్తా ఉంటాడు ఈ ముచ్చట మొత్తం. ఒకసారి ఇది కూడా చూడండి. ప్రపంచంలోని పెట్టుబడిదారీ దేశాలు పేద అభివృద్ధి చెందిన దేశాల్లోని సహజ వనరులను దోచుకునేందుకు ఏర్పాటు చేసిందే ప్రపంచ బ్యాంకు. నేరుగా అంటే పెట్టుబడిదారి దేశాలు ఏవైతే పెత్తనం చేస్తా ఉన్నాయో, ఏవైతే పైసలుండి పెట్టుబడి పెట్టేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాయో ఆ దేశాలు ఏర్పాటు చేసింది దేనికోసము? పేద దేశాలను, అభివృద్ధి చెందుతున్నటువంటి దేశాలను దోసుకోవడానికి ఏర్పాటు చేసిందే ప్రపంచ బ్యాంకు. ఈ ప్రపంచ బ్యాంక్ అనేది ఈ పేద దేశాలను, అభివృద్ధి చెందుతున్న దేశాలను దోసుకొని ఈ పెట్టుబడిదారీ దేశాలు ఏవైతే ఉన్నాయో ఆ దేశాలకు దోసి పెడతా ఉంటుంది మొత్తం. సో నేరుగా దోపిడీ చేయడం కుదరదు కాబట్టి ఆర్థిక సహాయం పేరుతోటి పేద దేశాల బలహీనతలను అవకాశంగా మార్చుకుంటారు. తాము అప్పు ఇవ్వాలంటే దేశంలో ప్రైవేటు వ్యాపారాన్ని ప్రోత్సహించాలని, వ్యాపారంలో ప్రభుత్వ జోక్యం చేసుకోకూడదని, దేశంలోని సహజ వనరులన్నీ ప్రైవేటు కంపెనీలకు అప్పగించాలని, స్థానికంగా ఉన్నటువంటి కార్మిక సంఘాలు, చట్టాలు గట్టిగా ఉంటే వాటిని బలహీనపరచాలని షరతులు విధిస్తాయి అన్నది ప్రపంచ బ్యాంకుపై ఉన్న ప్రధాన విమర్శ ఇది. ఆ బ్యాంకు చేసే కుట్రలను సీనియర్ విశ్లేషకులు ఒకరు ఈ విధంగా విశ్లేషించారు. మీరు కావాలంటే మిత్రులారా ఒక్కసారి మన ఛానల్లో పాశం యాదగిరి సార్ ఇంటర్వ్యూ కూడా ఉన్నది. నిన్న మనం మార్నింగే దాన్ని అప్లోడ్ కూడా చేసినాము. ఒకసారి మీరు ఇది చూడండి, మీకే అర్థమవుతుంది ఆ ప్రపంచ బ్యాంకు కుట్రలు ఏ విధంగా ఉంటాయో మీకే అర్థమైపోతుంది. ఇగో ఇక్కడ ఉంది చూడండి, ఇగో ఇక్కడ ప్రపంచ బ్యాంకు ఏ విధంగా కుట్రలు చేస్తుంది అనేది ఆయన మాటల్లో చాలా అద్భుతంగా చెప్పిండు. దానికి సంబంధించి మీరు చూడాల్సినటువంటి అవసరం ఉంది.
చిన్న చిన్నవి కట్టాలి. అంటే స్టెప్ ల్యాడర్ సిస్టమ్, 10 అడుగులు ఎత్తే రివర్ మార్జిన్స్లోనే వాటర్ని స్టోర్ చేయాలి. ఇనండేషన్ ఉండదు, మునక ఉండొద్దు, ఎక్కువ వేల ఎకరాలు మునిగిపోవడం ఉండొద్దు. ప్రపంచవ్యాప్తంగా అదే జరుగుతుంది. స్టెప్ ల్యాడర్ నిచ్చెన మెట్లా కట్టుకుంటూ పోవాలి. రివర్ మార్జిన్స్లో వాటర్ని స్టోర్ చేయాలి.
సో ఇట్లా ఈ ఇంటర్వ్యూని Revanth Reddy ప్రపంచ బ్యాంకు ఏజెంటు, జరగబోయే దారుణాలు ఇవే.
కిందికి కాలువ.
ప్రపంచ బ్యాంకుతోని ఒప్పందాలు చేసుకుంటున్నటువంటి Revanth Reddy రేపు తెలంగాణ రాష్ట్రాన్ని ఏం చేయబోతా ఉన్నాడు, తెలంగాణ రాష్ట్రాన్ని ఏం చేయబోతా ఉన్నాడు? ఇక్కడ మళ్ళీ రైతు ఆత్మహత్యలు పెరిగే విధంగా, మళ్ళీ నిరుద్యోగం పెరిగే విధంగా, మళ్ళీ కరెంటు కష్టాలు వచ్చేటువంటి విధంగా, మళ్ళీ 1995 నుంచి 2000 నాటి పరిస్థితులు మళ్ళీ తీసుకొచ్చేటువంటి విధంగా, నాడు చంద్రబాబు ఏ విధంగా అయితే తెలంగాణ ప్రాంతాన్ని, నాటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని వంచించి ఏ విధంగా అయితే పాలించిండో, ఇప్పుడు Revanth Reddy కూడా అలాంటి పరిపాలన చేస్తాడన్నటువంటి అనుమానాలు కూడా కలుగుతూ ఉన్నాయి. సో కాబట్టి ఇవన్నింటిని దృష్టిలో పెట్టుకొని ప్రపంచ బ్యాంకు పెట్టుబడులను ప్రతి తెలంగాణ పౌరుడు, ప్రతి తెలంగాణ బిడ్డ, వాస్తవాలు తెలిసినటువంటి ప్రతి ఒక్కరు కూడా 10 మందికి తెలియజేయాల్సినటువంటి అవసరము ఎంతైనా ఉన్నది. ఈ ప్రపంచ బ్యాంక్ అనేది తెలంగాణకు ఎప్పటికైనా ఉరితాడు కాబోతా ఉన్నది. ఈ ప్రపంచ బ్యాంకుతో ఒప్పందాలు అనేటివి మనకు ఎట్టి పరిస్థితుల్లో ఇది అభివృద్ధి కాదు, ఎట్టి పరిస్థితుల్లో ఇది ఆర్థిక సహకారం కానే కాదు. ఇది చాలా డేంజర్ బెల్స్ మన ముందు మోగుతా ఉన్నాయి. మనం గ్రహించకపోతే రేపటి నాడు చాలా ప్రమాదం ఎదుర్కోవాల్సి వస్తుంది మిత్రులారా. సో తెలంగాణ సమాజం ఇప్పటికైనా తేరుకోవాలి, ఇప్పటికైనా ఆలోచన చేయాలి. Revanth Reddy లాంటి నాయకుడు ఏం చేస్తా ఉన్నాడు తెలంగాణ రాష్ట్రం కోసం? ఆయన ముఖ్యమంత్రి అయినాక రాష్ట్రానికి అక్కడికొచ్చే పని చేస్తా ఉన్నాడా, రాష్ట్రానికి అక్కడికి రాని పని చేస్తా ఉన్నాడా, తెలంగాణ సమాజాన్ని ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలన్నటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాడు అనేది ఒకసారి ఆలోచన చేసుకోవాలి. లేదంటే మనం ఆగమైపోయేటువంటి ప్రమాదం కూడా ఉంటుంది.